వైసీపీ హయాంలో తెచ్చిన మద్యం పాలసీ, మద్యపాన నిషేధం, నాసిరకం మద్యం, అధిక ధరలకు చీప్ లిక్కర్, నాణ్యమైన బ్రాండ్లు లేకపోవటం వంటి విషయాలపై విమర్శలు వచ్చిన సంగతి తెలిసిందే. ఇక వైసీపీ నేతలకు చెందిన డిస్టరీలకు కోట్లు దోచిపెట్టేందుకు మద్యం షాపుల్లో డిజిటల్ లావాదేవీలు జరపకుండా నగదు లావాదేవీలు చేసిన వైనంపై కూడా సర్వత్రా విమర్శలు వచ్చాయి. సో ఇప్పుడు ఈ మద్యం పాలసీపై ఏపీ సీఎం చంద్రబాబు తీసుకున్న నిర్ణయంతో వైసీపీ నేతల గుండెల్లో గుబులు మొదలైంది. ఎందుకంటే సీఎం చంద్రబాబు మద్యం పాలసీపై అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు. అంతేకాదు, గత ఐదేళ్లలో మద్యం పాలసీపై సీఐడి, ఈడీ విచారణ చేపడతామని చంద్రబాబు అసెంబ్లీలో సంచలన ప్రకటన చేశారు. నిజానికి జగన్ సమక్షంలోనే వైసీపీ చేసిన లూటీలకు సంబంధించి శ్వేతపత్రాలు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ జగన్ అసెంబ్లీకి డుమ్మా కొట్టడంతో జగన్ లేకుండానే శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు చంద్రబాబు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ ప్రభుత్వం తెచ్చిన మద్యం పాలసీపై సీఐడి విచారణ చేపట్టాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన రిక్వెస్టుకు సీఎం చంద్రబాబు స్పందించి వైసీపీ తెచ్చిన మద్యం పాలసీపై శ్వేతపత్రాలను విడుదల చేశారు చంద్రబాబు. అంతేకాదు, మద్యం విధానంలో భారీ అక్రమాలకు పాల్పడ్డారని వివరించారు. అందుకే దీనిపై సమగ్ర దర్యాప్తునకు సీఐడి విచారణ చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. తొలిసారిగా సీఐడి దర్యాప్తునకు ఆదేశించటం విశేషం. దీనికి అసెంబ్లీలో ఎమ్మెల్యేలంతా స్వాగతించారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మద్యం నిషేధానికి హామీ ఇచ్చిన జగన్ ప్రతి అక్కా చెల్లెమ్మకు ఒకటే చెబుతున్నా, ఎన్నికలు పూర్తయిపోయిన తర్వాత ఐదేళ్లకు అంటే రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ జరిగే ఎన్నికల నాటికి మద్యాన్ని పూర్తిగా తీసేసిన తర్వాతే మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడుగుతానని చెబుతున్నా. మద్యం మీద పూర్తిగా మూడు దశలుగా యుద్ధం ప్రకటిస్తాను. మొదటి దశలో మద్యాన్ని తగ్గించే దిశగా అడుగులు వేస్తాం. రెండో దశలో ధరలు పెంచటం, మద్యం వల్ల జరిగే హానిపై అవగాహన కల్పిస్తాం. ఒకేసారి మద్యం తీసేస్తే పూర్తిగా బానిసలైన వారంతా ఇబ్బంది పడి బతకలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి వారి కోసం ప్రతి నియోజకవర్గంలో ఆస్పత్రుల్లో ప్రత్యేకంగా రిహాబిలేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తాం. మూడో దశకు వచ్చేసరికి పూర్తిగా మద్యం లేకుండా చేస్తానని హామీ ఇస్తున్నాను. మద్యం స్టార్ హోటళ్లకు మాత్రమే పరిమితమయ్యేలా నిషేధం విధిస్తాం. ధనవంతులు తప్ప పేద మధ్యతరగతి వారికి మద్యం అందుబాటులో లేకుండా ఉండే పరిస్థితి తెస్తాం అని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ మద్యం ధరల్ని అమాంతం పెంచారు. అంతేకాదు, జగన్ ఈ నిర్ణయాన్ని పూర్తిగా సమర్థించుకున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు దశల్లో సంపూర్ణ మద్య నిషేధం అమలు చేస్తానని హామీ ఇచ్చిన జగన్ తర్వాత ఆ విషయాన్ని పూర్తిగా విస్మరించారు. మొదట మద్యం దుకాణాల సంఖ్యను తగ్గిస్తానని చెప్పిన జగన్ ఆ మేరకు తొలి ఏడాది పాలన పూర్తయిన తర్వాత ఇరవై శాతం దుకాణాలను తగ్గించారు. అయితే ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు పెరిగాయి. దీనివల్ల మద్యం విక్రయాలు తగ్గటానికి బదులు పెరిగాయి. తర్వాత ఏడాది నుంచి మద్యం దుకాణాల సంఖ్యను తగ్గించాలనే విషయాన్ని పూర్తిగా విస్మరించారు. ఐదేళ్ల పాలన పూర్తయి మళ్లీ సాధారణ ఎన్నికలు జరగబోతున్నాయి. కానీ మద్యాన్ని నిషేధించిన తర్వాతే తిరిగి ఓట్లు అడగటానికి వస్తానని చెప్పిన విషయాన్ని ప్రజలు మర్చిపోయారన్నట్టు సీఎం జగన్ వ్యవహరించారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్లలో మద్యం విక్రయాలు దాదాపు రెండు రెట్లు పెరిగాయి. జిల్లాలో రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఏడు వందల అరవై ఏడు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయల విలువైన మద్యం విక్రయాలు జరిగితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి పంతొమ్మిది వందల యాభై రెండు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలకు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రెండు వేల అరవై ఒకటి పాయింట్ మూడు కోట్ల రూపాయలకు పెరిగాయి. అంటే ఐదేళ్లలో రెవెన్యూ దాదాపు రెండింతలు పెరిగింది. పైగా రెండు వేల పంతొమ్మిది నాటికి దుకాణాల్లో మద్యం ప్రియులకు కావాల్సిన బ్రాండ్లు అందుబాటులో ఉండేవి. కానీ వైసీపీ హయాంలో ప్రీమియర్ బ్రాండ్లను విక్రయించడం నిలిపివేశారు. వైసీపీ నేతలు, ప్రభుత్వంలోని పెద్దలు వారి కుటుంబ సభ్యులకు చెందిన డిస్టిలరీల్లో తయారు చేసిన సొంత బ్రాండు మద్యాన్ని మాత్రమే దుకాణాల్లో విక్రయిస్తున్నారని విమర్శలు వచ్చాయి. మందుబాబులు తప్పనిసరి పరిస్థితుల్లో ఆ బ్రాండ్లనే కొనుక్కొని తాగేవారు. అయితే వీటి ధర చాలా ఎక్కువగా ఉండి నాణ్యత తక్కువగా ఉండటంతో వైసీపీ ప్రభుత్వంపై, జగన్పై విమర్శలు చాలా వచ్చాయి. దీనికి తోడు జగన్ మాట తప్పి మడమ తిప్పారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మద్య నిషేధానికి హామీ ఇచ్చినా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా అమలు చేయలేనని చెప్పేశారు జగన్. దీనికి తోడు ప్రభుత్వమే నేరుగా మద్యం దుకాణాలు నడిపింది. మద్యం తయారీ, పంపిణీ, సరఫరా, విక్రయాలన్నింటినీ ప్రభుత్వమే చేపట్టింది. దీంతో ఇప్పుడు అధికారం మారటంతో అక్రమాలు బయటపెట్టేందుకు చంద్రబాబు ప్రభుత్వం పాచికలు కదుపుతోంది. దీనిలో భాగంగానే శాసనసభలో చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేశారు. వైసీపీ ప్రభుత్వం మద్య నిషేధం అమలు చేస్తామని చెప్పి ఎలా మభ్యపెట్టిందో చంద్రబాబు వివరించే ప్రయత్నం చేశారు. నాసిరకం కొత్త కొత్త బ్రాండ్లు తెచ్చి ప్రజారోగ్యాన్ని ఎలా దెబ్బతీశారో వెల్లడించారు. పొరుగు రాష్ట్రాలతో పోలిస్తే నాసిరకం మద్యం బ్రాండ్లను తెచ్చి భారీగా అమ్మకాలు చేసి దోపిడీ చేశారని చంద్రబాబు ఆరోపించారు. పేరుకే ప్రభుత్వమని వైసీపీ నేతల జేబుల్లోకి మద్యం సొమ్ము వెళ్లిపోయిందని చంద్రబాబు ఆధారాలతో సహా వివరించారు. జగన్ పాలనలో రాష్ట్రం పాతికేళ్లు వెనక్కు వెళ్లిందని, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్ పాలన పాలకుడు ఎలా ఉండకూడదు అనేందుకు ఒక కేస్ స్టడీ అని, చాలా బాధతో ఎక్సైజ్ విధానంపై శ్వేతపత్రం విడుదల చేయాల్సి వస్తోందని, మద్యం రేటు పెంచి వినియోగం తగ్గిస్తామన్న అస్తవ్యస్త విధానం వల్ల ఎక్సైజ్ శాఖలో కేసులు పెరిగిపోయాయని, క్వాలిటీ లిక్కర్ బ్రాండ్లు ఏపీలో దొరకకుండా చేశారని, నాసిరకం బ్రాండ్లను జనాలకు అంటగట్టారని, నాసిరకం మద్యం వల్లే వచ్చే ఆదాయం వైసీపీ నేతల జేబుల్లోకి వెళ్లిందని అసెంబ్లీ సాక్షిగా బాబు చెప్పుకొచ్చారు.
అంతేకాదు, ప్రభుత్వంలోని ఇతర శాఖల డబ్బు తీసుకొచ్చి ఎక్సైజ్ శాఖలో పెట్టుబడులు పెట్టించారని, దీనివల్ల ఆయా శాఖలకు రెండు వందల యాభై కోట్ల నష్టం వాటిల్లినట్టు చంద్రబాబు ప్రకటించారు. డిజిటల్ చెల్లింపులు కూడా చేయకుండా నగదు లావాదేవీలతో భారీ దోపిడీకి తెరతీశారని, వైసీపీ ప్రభుత్వంలో మద్యం, డ్రగ్స్ వల్ల జరిగిన ఆత్మహత్యలు రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండుకు వంద శాతం పెరిగాయని, మహిళలపై మద్యం సంబంధిత దాడులు డెబ్బై ఆరు పాయింట్ నాలుగు సున్నా శాతం పెరిగాయని, డెబ్బై ఐదు శాతం మద్యం రేట్లను పెంచి ప్రజల సొమ్మును దండుకుందని, లిక్కర్ ధరలను ఇష్టారీతిన పెంచుకుంటూ వెళ్తే తాగేవారు తగ్గుతారని కుంటి సాకులు చెప్పి ప్రజలను మోసం చేశారని, వైసీపీకి మద్యపాన నిషేధంపై కమిట్మెంటు లేదని, వాటన్నిటినీ సరిచేసి కొత్త మద్యం విధానాన్ని ప్రవేశపెడతామని ప్రకటించారు. వైసీపీ హయాంలో మద్యం అక్రమాలపై సీఐడీ విచారణ చేయిస్తున్నట్టు చంద్రబాబు శాసనసభలో ప్రకటించారు. కూటమి ప్రభుత్వ పరంగా వైసీపీపై తొలి దర్యాప్తు ఇదే కావడం విశేషం.
ఇక్కడ మీరు చూసినప్పుడు అనేక మీటింగుల్లో చూసాం, మాట్లాడితే ధరలు పెంచుకుంటూ పోతే ఆటోమేటిక్గా తాగే వాళ్ళు తగ్గుతూ వస్తారు, దానివల్ల రాష్ట్రం బాగుపడిపోతుంది. ఇదే కుర్చీలో ఆ ఉపన్యాసాలు అందరూ విన్నారు, మీరు కూడా విన్నారు, బయట విన్నారు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరిగిపోతుందని చెప్పారు. అయితే జరిగింది మీరు చూస్తే డెబ్బై ఐదు పర్సెంట్ పెంచారు, ఒకటి రెండు పర్సెంట్గా డెబ్బై ఐదు పర్సెంట్ పెంచారు. ఎక్కడ ప్రాపర్ అనాలిసిస్ లేదు, మైండ్ అప్లికేషన్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే దొంగ పని చేయాలంటే ఏమైనా చేస్తారు, పట్టుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు విచ్చలవిడితనం కూడా వస్తుంది. అదే జరిగింది. మీరు ఫస్ట్ ఇది మీరు చూస్తే ఏదైతే A R E T introduced at flat rate for bottle through నాలుగు వందల ఇరవై రెండు జీవో నెంబర్ ముప్పై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది కేటగిరీ వారుగా అక్కడ పెట్టారు. మీకు ఐఎంఎఫ్ఎల్ ఎఫ్ఎల్ అని పెట్టి అరవై తొంభై millimetre millilitres, one eighty, three seventy five, seven fifty ఇట్లా డిఫరెంట్ మిల్లీలీటర్స్ పెట్టారు. ఆ రోజు పది రూపాయలు అరవై తొంభై. అదే కిందికి వస్తే నాలుగు ఐదు రెండు వేల ఇరవై వీళ్ళు అధికారంలోకి వస్తానే కొత్త జీవో తీసుకొచ్చారు వన్ ట్వంటీ ఎయిట్. అందులో పది రూపాయలు ఇరవై రూపాయలు చేశారు, ఇరవై రూపాయలు నలభై రూపాయలు చేశారు, నలభై ఎనభై, ఎనభై నూట అరవై, అదే మరిగా వంద రూపాయలది రెండు వందల నలభై, రెండు వందల యాభై నాలుగు వందల ఎనభై.
అదే నెక్స్ట్ డే ఇది చేసింది నాలుగు ఐదు ఐదు రెండు వేల ఇరవై, one twenty nine G O number one డేలో మార్చారు. మార్చి మళ్ళీ ఇరవై నలభై, నలభై ఎనభై, ఎనభై నూట అరవై, నూట అరవై మూడు వందల ఇరవై, రెండు వందల నలభై నాలుగు వందల ఎనభై, నాలుగు వందల ఎనభై తొమ్మిది వందల అరవై. అంటే పిచ్చతనం కాకపోతే మైండ్ ఉండేవాడు ఎవడు చేయడు ఈ పనులు. అంటే ఏది చేసినా జరిగిపోతుందనే ధీమా, గర్వం, మనిషిలో ఉండే ఉన్మాదం దీనికి దారితీసే పరిస్థితి వచ్చింది.